prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లాకు పర్యటించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారికి బ్రహ్మరథం పట్టిన ప్రజలు. ప్రభుత్వ జీవోలను ధిక్కరించి 22 అడుగుల ఉద్యమ తెలంగాణ తల్లి ప్రతిష్టాపనకు భూమి పూజ చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు. ఎమ్మెల్సీ కవిత గారు మాట్లాడుతూ, ఉద్యమ తెలంగాణ తల్లిని గ్రామ గ్రామాన ప్రతిష్ఠించుకుందాం. గెజిట్ ఇచ్చిన, కేసులు పెట్టిన భయపడేది లేదు. మా అందరికీ ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపిన ఉద్యమ తెలంగాణ తల్లిని ఆరాధిస్తాం. తెలంగాణ తల్లిలోని బతుకమ్మను కాపాడుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లిని అంగీకరించే ప్రసక్తే లేదని తెలియజేశారు. తెలంగాణ అస్తిత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడిని గ్రామ గ్రామాన ఎండగడుతామని తెలియజేశారు.